Sir నమస్కారం.
నమస్కారం దిలీప్ గారు.
మీకు హైడ్రా ఎప్పుడైతే మీరు స్టార్ట్ చేశారో అది ఒక వేవ్స్ క్రియేట్ చేసింది హైదరాబాద్. పెద్ద అంటే రియల్ ఎస్టేట్ వాడు, ఎంక్రోచర్స్ వీడు వాడు, ఏం కామన్‌మ్యాన్ యొక్క హోప్స్ కూడా ఒక్కసారి రైజ్ అయినాయి. అండ్ ఎన్కన్వెన్షన్ కొట్టేసినాక అసలు మంచి అట్మాస్ఫియర్ క్రియేట్ అయింది దానికి. We all appreciated that effort. కానీ ఎప్పుడైతే కామన్‌మ్యాన్ మీరు టచ్ చేశారో మళ్ళా ఫియర్ వేవ్స్ పోయినాయి. ఎందుకు మీరు దాన్ని ఆ రకంగా క్లబ్ చేశారు?
రైట్, చాలా వెరీ రిలవెంట్ క్వశ్చన్ అడిగారు మీరు దిలీప్ గారు. స్టార్టింగ్ డెఫినెట్గా మేము స్టార్ట్ చేసినప్పుడు ఇది ఈ బుమ్రుగ్దోలా అని చెప్పేసి అక్కడ ఇది ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ ఇన్ the lake, అట్లనే గండిపేట్ అక్కడ కూడా వచ్చినటువంటి లేక్స్, అదే ఎంక్రోచ్మెంట్స్, తర్వాత ఎన్ కన్వెన్షన్, ఇట్లా ఇవన్నీ చేసాం.
Yeah.
సో పబ్లిక్ అందరూ కూడా చాలా అప్రిషియేట్ చేయటం కూడా చేశారు. తర్వాత ఇది ఒక 1, 2, 3 డెమాలిషన్స్ లైక్ సున్నం చెరువు అనే దగ్గర, నెక్స్ట్ అట్లా అమీన్పూర్ అనే దగ్గర, నెక్స్ట్ మల్లంపేట చెరువు అనే దగ్గర ఎప్పుడైతే కొంత మిడిల్ క్లాస్ పాపులేషన్ని వాళ్ళని టచ్ చేయటం, లేకపోతే పూరర్ సెగ్మెంట్స్ని అనే వాళ్ళని టచ్ చేసినప్పుడు, అంటే వాళ్ళ స్ట్రక్చర్స్ డెమాలిష్ చేసినప్పుడు there was an uproar, right? దీంట్లో మనం చూస్తే కూడా అప్పుడు కూడా క్లారిటీ ఇచ్చాం. సపోజ్ ఫర్ ఇన్స్టెన్స్ అమీన్పూర్ అనే దగ్గర అక్కడ మీరు చూస్తే కనుక అక్కడ ఆ విల్లాస్ ఏదో ఆ చిన్న ఇల్లులు కట్టారు, అదే విల్లాస్ లాగా కట్టినారు. కట్టింది అదంతా that's was on the government land, వేరే చూపించేసి చేశారు. వాటి పర్మిషన్స్ అన్నీ కూడా వర్ మ్యానిపులేటెడ్ త్రూ ఎవరు అక్కడ పంచాయత్ సెక్రటరీ అతను సస్పెండ్ అయ్యాడు. ఆ పంచాయత్ సెక్రటరీ అమీన్పూర్ పంచాయత్ సెక్రటరీ ఆ పర్టికులర్ అతను ఆ కృష్ణారెడ్డిపేట ఏదో ఉంది ఆ విలేజ్, ఆ పర్టికులర్ దీనికి ఆ panchayat secretary was suspended. Suspend అయిన తర్వాత పర్మిషన్స్ అన్నింటినీ కూడా క్యాన్సిల్ చేశారు, ఇచ్చిన పర్మిషన్స్. ఆ తర్వాత వీళ్ళు ఏదో అవతల బిల్డర్ అక్కడ అతను కొంత పొలిటికల్గా ఏదో ఉన్న అతను వెళ్ళేసి లోకల్గా he gets some court ద్వారా ఏదో రివోక్ చేసినట్టు ఏదో ఇలా ఇలా these were the issues. But fact is that అతను they have constructed in government land అనేది is clearly proved అనమాట. సో ఇలా ఎట్లానే మనకి ఏది మల్లంపేట దగ్గర కూడా ఇలానే అయింది, ఎఫ్టీఎల్లో కట్టారనేది అంత. సో అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఒక కొత్త ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేసినప్పుడు దీంట్లో సపోజ్ ఇప్పుడు నేను ట్రాఫిక్ ఎగ్జాంపుల్ చెప్తానండి. ట్రాఫిక్ ఎగ్జాంపుల్ ఫర్ ఇన్స్టెన్స్ మనము ట్రాఫిక్ చలాన్స్ మనం వేస్తున్నప్పుడు, సో చలాన్స్ జనరల్గా మనం ఇక్కడ ట్రాఫిక్ చలాన్స్ లేదా డ్రంక్ అండ్ డ్రైవింగ్, సపోజ్ ఒక కాలనీ ఉందనుకోండి, సంజీవ్ రెడ్డి నగర్ కాలనీయో, లేకపోతే ఒక ఎక్కడో అమీర్పేట దగ్గర శ్రీనగర్ కాలనీయో, లేదా ఇట్లా ఎక్కడో కాలనీలో మనం డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేస్తున్నాం అనుకోండి.
చేస్తుంటాము. అలా చేయటం అది తప్ప లేదు, తప్పేం కాదు, చట్టపరంగా that is for perfect. But ఇంకా మనం దాని మీద కొంత మెచ్యూరిటీ, నేను ట్రాఫిక్లో I was డీసీపీగా అండ్ అట్లానే I headed the city traffic as joint CP traffic. వెళ్ళిన తర్వాత లేదు ఇలా కాదు, మనం టార్గెట్ చేయాల్సింది ఎందుకు చేస్తున్నాం డ్రంక్ అండ్ డ్రైవింగు అంటే ఫస్ట్ బేసికల్గా యాక్సిడెంట్స్ తగ్గించాలి. తాగి నడిపేవాడు ఎవడు కూడా అది యాక్సిడెంట్స్ అతను చేయకూడదు. సో నెక్స్ట్ ఏం చేస్తాం, డేటాను తీసుకోవటం, యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాస్ వాటి దగ్గర ఎక్కడ యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాస్ అవుతున్నాయి అక్కడ తీసుకోవటం, వాటి దగ్గర మనం ఫోకస్ చేస్తాం. అంటే జనాల్ని ఊరినే మనం ఇబ్బంది పెట్టకూడదు ఎక్కడంటే జస్ట్ because చట్టపరంగానే దాన్ని తీసుకుని సో అనేది ఈ క్లారిటీ వస్తుంది అన్నమాట. Same is the case with Hydra. అంటే సో మేము చేసిన చట్టపరంగా తప్పేం కాదు, చట్టపరంగా 100% రైట్. బట్ ఏంటంటే అది బహుశా తర్వాత మాకు వచ్చింది, తర్వాత వచ్చింది కామన్‌మ్యాన్ సఫర్ అవుతున్నాడు, ఇది చట్టపరంగా 100% we are right, చేయటం కరెక్టే.
Common man suffer అవుతున్నాడు.
అది చేయటం వల్ల ఇది అక్కడ ఎన్క్రోచ్మెంట్స్ అనే దానికి చెక్ పడాలి దాంట్లో, ఎందుకంటే వీళ్ళు కూడా they are also responsible. But దీనికన్నా more responsible is the builder.
అవును,
Builder ఎవరైతే కనుక అతను కట్టాడో ఎంక్రోచ్ చేసి అతను అమ్మేసుకుని వెళ్ళిపోయాడు. సో ఆ బిల్డర్స్ అందరినీ క్రిమినల్ ప్రాసిక్యూషన్ చేయడానికి ఆ తర్వాతే వచ్చిన ఆలోచన హైడ్రా పోలీస్ స్టేషన్ అనేది.
ఓకే.
సో అంటే ఈ బిల్డర్స్ని మనం ప్రాసిక్యూట్ చేయాలి ఎవరైతే కనుక ఇట్లా కబ్జాలు చేసి జనాల్ని ఏమంటారు
అంటే వాడు వెళ్ళిపోయినాక is it possible? ఒకసారి వాడు అన్నీ అమ్ముకొని దులుపుకొని వెళ్ళిపోయినాక పాసిబులా?
వెళ్ళిపోయిన తర్వాత చేయొచ్చు. ఇప్పుడు అతన్ని అమ్మిన తర్వాత అతని ప్రాపర్టీస్ అటాచ్ చేయొచ్చు.
ఓకే,
ఇప్పుడు మనకి కొత్త వచ్చినటువంటి ఏది చట్టంలో బిఎన్ఎస్ఎస్లో మీరు చూస్తే కనుక ఆస్తులు కూడా అటాచ్ చేసేటటువంటి ప్రొవిజన్స్ కూడా ఇచ్చారనమాట.
చట్టం Very good.
So మనము ఇట్లాంటి ఎవరైతే కనుక బిల్డర్స్ చీట్ చేసి పబ్లిక్ని చేశారో వాళ్ళ మీద కూడా మనం అంటే ఇవన్నీ ఇవాల్వ్ అవుతున్నాయి. నేనే I don't say that మనం వెళ్ళే కొద్ది ఒక కొత్త ఇన్స్టిట్యూషన్, మనకు ఒక కొత్త ఇన్స్టిట్యూషన్ వచ్చినప్పుడు సిస్టమ్స్ ప్రొసీజర్స్ ఇంకా కరెక్ట్గా ఇవాల్వ్ కావాలి.
అదే as you proceed.
మనం కూడా కింద మీద పడి you learn the hard way of learning అంటారు చూసారా, that's how we do it.
అదే అదే
కింద మీద పడి ఆహా ఎలా ఇది కరెక్ట్ కాదేమో, ఇలా చేస్తే కరెక్ట్గా ఉంటుందేమో అనేటటువంటిది ఆ క్లారిటీ కూడా రావటంతో.
ఓకే.
సో ఇప్పుడు మనం మీకు ఎగ్జాంపుల్ మనం చెప్తాను. ఏపీ ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ వాళ్ళ ఆయనది డెమాలిషన్ చేశారు.
చూసా పేపర్లో.
40 ఎకరాలు ఉంది అది, ఏది మాదాపూర్ ఏరియాలో 40 ఎకరాలు, ఏది మనకి నోవోటెల్ హోటల్ వెనకాల. It's a very valuable land.
correct.
దాంట్లో ఆల్రెడీ 20 ఎకరాలు అతను విల్లాస్ అమ్మేసి ఇచ్చేసాడు అనమాట. మాకు ఫస్ట్లో చేసిన దాన్ని క్లారిటీ ఉంది కదా, ఇప్పుడు ఆ విల్లాస్ని టచ్ చేయలేదు ఎందుకంటే పబ్లిక్ కొన్నారు. బట్ అతను తక్కిన 20 ఎకరాలు ఇంకా అతని పొజిషన్లో ఉండి అతను ఏది షెడ్స్, పెద్ద పెద్ద షెడ్స్ లైక్ ఎన్కన్వెన్షనల్ ఉన్నటువంటి షెడ్స్ లాంటివి కూడా ఇక్కడ కూడా షెడ్స్ పెట్టి అతను హీజ్ కలెక్టింగ్ హ్యూజ్ రెంట్స్ ఇదంతా.
అది ఓకే.
ఇమీడియట్ we demolish. అంటే we made a distinction. అంటే ఇది మనం ఆల్రెడీ మనం ఎందుకంటే పబ్లిక్ని ఇబ్బంది పెట్టడం కాదు, బట్ మెయిన్ దాని కల్ప్రిట్ ఎవరున్నారో వాళ్ళని మనం చేయాలనేది.
అతని ప్రాపర్టీస్ అటాచ్ చేశారా?
అంటే ఇప్పుడు కేసెస్ అది ఇప్పుడు మనకి ఎందుకంటే ప్రాసెస్ ఇప్పుడు ఎందుకంటే వన్స్ మన రేపు కేసెస్ ఇదన్నీ స్టార్ట్ చేసిన తర్వాత ఇవన్నీ ఇంకా అది కూడా హైడ్రా పోలీస్ స్టేషన్ కూడా కొత్త కాన్సెప్ట్.
చేయాలి ఇక ప్రాసెస్ అది. అదే it takes time. అవును.
సో దానికి కూడా ప్రభుత్వం నుంచి
ఒక హైదరాబాద్లో ఉందా హైడ్రా? మీరు Elsewhere in the state కూడా ఉందా?
Hydra is meant only for outer ring road, till outer ring road దాకా.
Meant for only city. అదేలే.
అంటే మనకి హైదరాబాద్లో జిహెచ్ఎంసీతో పాటు ఇంకా 27 మున్సిపాలిటీస్, కార్పొరేషన్స్ చిన్న చిన్నవి ఉన్నాయన్నమాట చుట్టూ.
ఎన్ని స్టేషన్స్ ఉన్నాయి మేబీ?
అంటే హైడ్రా పోలీస్ స్టేషన్ is ఒకటే ఒకటే ఉంటుంది, ఇక్కడే మన బుద్ధ భవన్ నుంచే నడుస్తుంది.
ఇప్పుడు ఒకటే పెట్టారు. ఓకే,
బట్ దీని jurisdiction as it is right now is ORR, up to ORR దాకా ఉన్నటువంటి అన్ని మున్సిపల్ బాడీస్, లోకల్ బాడీస్ ఉంటుంది.
Greater Hyderabad ORR.
చాలామంది ఫోన్ చేస్తుంటారు, ఆదిలాబాద్ నుంచి చేస్తుంటారు, మన ఎవరు నిజామాబాద్ నుంచి చేసినారు, కామారెడ్డి నుంచి, సార్ మా ఇక్కడ ఎంక్రోచ్ చేస్తున్నారు, మీరు హైదరాబాద్ వచ్చి అంటే, అరే మేము రాంబాబు అక్కడికి, ఆదిలాబాద్ నుంచి చేస్తుంటారు.
అంటే మీ కొత్త చట్టంలో మరి ఆ విధంగా వేరే డిస్ట్రిక్ట్స్ని ఇంక్లూడ్ చేయడానికి ప్రొవిజన్ పెట్టుకోలేదా?
అంటే ఇది జియో కింద ఇష్యూ అయినది.
అండ్ వన్ అంబ్రెల్లా కింద.
ఇది మన ఒక జియో MS 99 ద్వారా July 19th last year 2024లో కాన్స్టిట్యూటెడ్, హైదరాబాద్ వరకే పరిమితం చేసి చేశారు.
అవును, అది ఓన్లీ హైదరాబాద్కే పెట్టారు,
బట్ చాలామంది ఎమ్మెల్యేస్ కూడా అసెంబ్లీలో కూడా మనం చూసాం, they were రిక్వెస్టింగ్ this, ఈ sort of institution should come to even other districts also అనేది కూడా, వేర్ ఎంక్రోచ్మెంట్స్, ల్యాండ్ గ్రాబింగు, లేకపోతే ఇట్లా మన నాలాస్ కబ్జాలు, చెరువులు కబ్జాలు, గవర్నమెంట్ ల్యాండ్లు కబ్జాలు, ఇవన్నీ జరుగుతున్నాయి అనుకోండి.
డిమాండ్ చేస్తున్నారు. విన్నాను నేను. Everywhere district headquarters ఆ డిమాండ్ ఉంది, కానీ చట్టంలో ప్రొవిజన్ పెట్టలే.
సో ఇటువంటి ఇన్స్టిట్యూషన్స్ ఇతర జిల్లాల్లో కూడా వస్తే కనుక డెఫినెట్గా ఉంటుందనేటటువంటిది పబ్లిక్ నుంచి కూడా బాగా వస్తుంది.
కావాలి. రైట్ now లెజిస్లేచర్ ద్వారా మీకు ఇవ్వబడే పవర్స్ అన్నీ కూడా విదిన్ this ORR limits లోపలివే. Hydra
so దీంట్లో మాకు ఇచ్చింది Hydra is a executive body అనమాట, ఒక కాన్స్టిట్యూటెడ్ త్రూ ఏ జియో, ఒక executive
initially it was through GO, but later on legislative sanction ఇచ్చారు పవర్స్
GO. తర్వాత దానికి లెజిస్లేటివ్ శాంక్షన్ ఏంటంటే పవర్స్కి ఇచ్చారు. జిహెచ్ఎంసీలో 374B అని చెప్పేసి దాన్ని ఒక ఆర్డినెన్స్ ద్వారా అమెండ్ చేస్తూ, తర్వాత దాన్ని చట్టబద్ధత కూడా తీసుకొస్తూ జిహెచ్ఎంసీ యాక్ట్లో ప్రావిజన్ని 374B అనే దాన్ని ఇన్సర్ట్ చేస్తూ తద్వారా హైడ్రాకి పవర్స్ ఇచ్చేటట్టు కూడా అలా కూడా డైరెక్ట్ వచ్చింది.
ఇచ్చేసారు. లేకపోతే లీగల్ కాంప్లికేషన్స్ వచ్చేది.
సో లీగల్, సో దానికంటే స్టాట్యూటరీ బ్యాకింగ్ కూడా ఇస్తూ ఇచ్చారనమాట.
Very good.
So ఇస్తూ ఇతర చట్టాల ద్వారా కూడా ఇప్పుడు లైక్ మనకంటే హైడ్రా ఇంత స్ట్రాంగ్ ఏజెన్సీ ఎందుకు అవుతుందంటే powers from various agencies, irrigation department నుంచి ఉంటాయి, రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఉంటాయి, మున్సిపాలిటీస్, జిహెచ్ఎంసీ నుంచి ఉంటుంది, పోలీస్ పవర్స్ ఉంటాయి, ఇట్లా రకరకాల పవర్స్ అన్ని కూడా they are into concentrated and given to one body.
అవును, ఆ డిపార్ట్మెంట్స్ మీరు పర్సనల్ కూడా డ్రాప్ చేసినట్టున్నారు కదా.
అందరు ఉంటారు, లైక్ మల్టీ డిసిప్లిన్ అంటే మీకు సేమ్ లైక్ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఎలా ఉంటుందో మల్టీ డిసిప్లినరీ ఏజెన్సీ.
అదే అదే అట్లా.
బట్ ఇక్కడ మనకు అక్కడ vigilance agency, vigilance enforcement gives advises, వాళ్ళు they give reports ideas.
అవును,
ఇక్కడ we act, ఇక్కడ మనం యాక్ట్ చేస్తాము.
ఇక్కడే మీరు you act, మీరు టోటల్ యాక్ట్.
సో మనం ఇక్కడ యాక్ట్ చేస్తూ గ్రౌండ్ లెవెల్లో కూడా మనం యాక్ట్ చేసేదానికి ఇది ఉంటుంది.
ఎంతమందిని డ్రా చేస్తారు ఇప్పటివరకు పర్సనల్ని?
అంటే ఇప్పటికీ మాకు we have about 2000 దాకా అవుట్ సోర్స్డ్ పర్సనల్ ఉన్నారు. ఇంతకుముందు ఈవీడిఎంలో 1000 మంది దాకా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఇంకో 1000 పెంచారు.
డిపార్ట్మెంట్స్ నుంచి ఎంతమంది ఆఫీసర్లు వచ్చారు?
డిపార్ట్మెంట్స్ నుంచి దాదాపు 169 దాకా ఉన్నారనమాట.
Officers 169, outsourcing మాత్రం 2000.
So officers are 169, more of outsourcing ఇదంతా ఉంటారు. డిఆర్ఎఫ్ టీమ్స్ కానీ, లేదా లేక్ సెక్యూరిటీ కానీ, పార్క్ సెక్యూరిటీ కానీ, ఇట్లా ఈ టీమ్స్ అంతా చాలామంది అవుట్ సోర్సింగ్ వాళ్ళు ఉన్నారు.
Very good.